మీ కుటుంబాల్లో క్షేమం ఎందుకు రాదు తెలుసా? చాలా కారణాలు ఉంటాయి. మీ ప్రార్థనలు దేవుడు వినబడు వినడు కూడా. మీరు ఇతరులను క్షమించే స్వభావం ఉండదు. ఇప్పుడు ఒక కుటుంబం అన్నప్పుడు ఫ్యామిలీ ట్రీ అంటారు కదా, అంకుల్స్ ఉంటారు, ఆంటీస్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, ఆడబిడ్డలు ఉంటారు, అత్తమామలు ఉంటారు, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ ఉంటాయి. పిల్లల ముందు వారిని విమర్శిస్తూ ఉంటారు, వారి నెగటివ్ క్వాలిటీస్ అన్నీ చెప్తూ ఉంటారు. Never never break the family bond. అంటే శత్రువులుగా భావిస్తారు ఎందుకు? దేవుడు మీకు ఒక కుటుంబం ఇస్తే కుటుంబం అనే వ్యవస్థ దేవుడిచ్చింది. అది పిల్లలను చిన్నప్పటి నుండి నారు పోసి పెంచుతారు అనమాట. బాబాయ్తో మాట్లాడద్దు, ఈ అత్తమ్మతో మాట్లాడద్దు, ఈమెతో మాట్లాడద్దు, ఆమెతో మాట్లాడద్దు. చాలా తప్పది. That brings curse on the family. ఎందుకంటే నువ్వు ఫైట్ చేస్తున్నావు అనమాట వాళ్ళతోటి వీళ్ళతోటి. అది దేవునికి ఇష్టం కానే కాదు. గాడ్ నెవర్ లైక్స్. Because ఫ్యామిలీలో స్ట్రైఫ్ రావడానికి నువ్వు ఒకవేళ కారకుడు కారకురాలు అయితే you will receive the punishment from God, because family is an institution set up by God. ఆడబిడ్డతో కొట్లాడొద్దు, ఇప్పుడు భర్తతో పెనుగులాడొద్దు, భర్త ఇంటి వారిని కూడా గౌరవించాలి. అది పద్ధతి, అది దేవుని పద్ధతి. అది భార్యను ప్రేమిస్తారు, భార్య ఇంటి వారిని ప్రేమించారు. ఆ తెలుసులే మీ అమ్మ మీ నాయన ఇట్లా మాట్లాడద్దు. కష్టపడి ఒక పిల్లని పెంచి పెద్ద చేసి నీకు జీవిత భాగస్వామిగా ఇస్తే అంత అలకనా? ఆమె ఇంటి వారిని కించపరచొద్దు ఎప్పుడు. God has given a second set of parents అనుకోవాలి. దేవుని స్తోత్రం. నీకు ఒక సెట్ సరిపోలేదానికి ఇంకో సెట్, నీ భార్య పేరెంట్స్ కూడా నీ పేరెంట్సే, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, వాళ్ళ బంధువులు వాళ్ళ సిబ్లింగ్స్ కూడా గౌరవించాలి. అప్పుడు you will పట్టుకోలేనంత ఆశీర్వాదాలు కుమ్మరింపబడుతుంది. దేవునికి స్తోత్రం. నేను ఎప్పుడు చేయలే ఆ పని. My conscience is very clear in telling this. మా కుటుంబాల్లో నేను ఎప్పుడు చేయలే. పిల్లలకు అలాగూ చేదు నూరిపోయలే. ఆయనతో మాట్లాడదు, ఆయనతో మాట్లాడదు, ఇట్లా అన్నారు, నన్ను ఇట్లా ఇన్సల్ట్ చేసినారు కాబట్టి వాళ్ళతో మాట్లాడ మా మానే ఎప్పుడు చెప్పలేదండి. క్లీన్ రికార్డ్. దేవుని స్తోత్రం. హల్లెలూయా.